గోల్డీ, ఏం దోలు చేస్తున్నావు నువ్వు?
నేను నేను బాంబు పోస్తా.
ఆ? అవునా?
నాకు బాంబు వచ్చి నేను అందుకో పోసుకుంటా.
ఉమ్, ఉమ్. బాములా? అసలు ఎంత దోలు చేస్తున్నావు తెలుసా నువ్వు అసలు గోల్డ్ తల్లులు? గోల్డీ, స్టిక్కర్ అది. స్టిక్కర్కి స్నానం చేపిస్తున్నావు. ఆ, దోల ఇదే దోల అంటే ఇంత దోల చేస్తున్నావు గోల్డ్ తల్లులు. నువ్వేం చేస్తున్నావు గిఫ్ట్? గిఫ్ట్ నిద్ర లేసావమ్మా? ఇప్పుడు లేసావా? ఎప్పుడు అన్నం తింటావు మరి? ఆ? ఇప్పుడు లేచి ఎప్పుడు అన్నం తింటావు నువ్వు? గోల్డ్ ఏది? అది గో- దోల దోల చేస్తానే ఉంటుంది గోల్డ్ ఇది. ఎప్పుడు చూసినా దోలే గోల్డ్. ఏంటి గోల్డ్, ఏం చేస్తున్నావు దోల నువ్వు? ఆ? గోల్డీ, అదిగోండి, అదే దోల ఆమె చేసే దోల. ఇంకెవ్వరు చేయరు ఆమె చేసే దోల. అసలు ఎలా చేస్తుందంటే అలా చేస్తుంది ఆ దోల. అసలు స్నానం చేస్తుంది పాల డబ్బాతో,
నేను ఎక్కు తాను తీస్తా.
దాంతో స్నానం చేస్తుందంట. వాళ్ళమ్మ చూస్తే మామూలుగా కొట్టదు, ఇప్పుడు ఖర్చులకు ఇచ్చిద్ది.
నేను మమ్మీ
ఆ, మమ్మీ మామూలుగా కొట్టదు నిన్ను, ఇప్పుడు చెప్తున్నాగా, మామూలుగా కొట్టదు ఇప్పుడు నిన్ను. ఊత కొట్టుడు కొట్టించుకుంటారు చూడండి, అలాగే చూడండి, మామూలుగా ఉండదు ఇప్పుడు. గోల్డీ, ఏం చేస్తున్నావు
నేను బాగా తెస్తా.
అమ్మా?
ఏ అదే అదే దోల, ఆ దోలే చూడండి. ఏమో దోల అసలు మామూలు దోల కాదు అసలు, ఎంత చెప్పినా అర్థం కాదు. నీ మీద పోసిందా? ఏయ్ ఏయ్ గోల్డీ కొడతా నేను ఇంకా. మామూలు దోల కాదు ఇద్దరు అసలు. గోస్ట్ కానీ లైట్ ఆపేస్తే గోస్ట్ వస్తుంది, పరిగెత్తుకుంటూ వస్తుంది. అదిగోండి గోల్డీ, నువ్వు దోల చేయకు గోల్డీ, చెప్తున్నా ఇంక నేను.
నాకు
ఏయ్
మొత్తం పోస్తా.
దిగ్గా స్టార్ట్, ఇంకా స్టార్ట్.
మన ఫోన్ వద్దు, ఫోన్ వద్దు.
వీళ్ళిద్దరు
వస్తా దాచుకోను.
వీళ్ళిద్దరు ఇంకా స్టార్ట్ చేశారు అది దోల. గోల్డీ ముఖం మీద పోయి కక్కకి దెబ్బలు పడతాయి, ముఖం మీద పోసా ఉంటే
నాకు ఎక్కువ ఇస్తా.
ఎక్కడ వేసినా కూడా.
ఎక్కువ.
అసలు ఎంత దోల చేస్తున్నావు తెలుసా నువ్వు అసలు. అమ్మో అదిగ్గోండి, ఇదే దోల ఏమో చేసే దోల,
నేను నేను నేను.
ఏం చేసే దోల ఇదే.